Lokesh కి పగ్గాలు అప్పచెప్పబోతుందా తెలుగుదేశం పార్టీ? ఈ చర్చ అయితే నడుస్తుంది. దాదాపుగా ఫిక్స్ అయిపోయారు. రేపొద్దున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదట్లో ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు గారి తెర మీదకి వచ్చినా సరే తర్వాత పార్టీ పగ్గాలను, అధికారాన్ని పూర్తిగా నారా Lokesh కి అప్పచెప్పబోతున్నారు అనే చర్చ అయితే నడుస్తుంది. ఇప్పటికే టీడీపీ సీనియర్లు అయితే ఆ దిశగా కొన్ని కీలక సూచనలు అయితే కూడా చేశారంటే, ఎందుకంటే ముఖ్యంగా టీడీపీలో అయితే యూత్ వింగ్ అంతా Lokesh కే పార్టీ అప్పచెప్పాలి, పార్టీ పగ్గాలు అప్పచెప్పాలి అని చెప్పి చెప్తున్నారంటే, ప్రధానంగా ముఖ్యమంత్రి పదవికే బాబు గారు కొద్ది రోజులు పరిమితమయ్యి పార్టీకి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ Lokesh గారికి అప్పచెప్పి జోడు గుర్రాల మాదిరిగా టీడీపీని పరుగులు పెట్టించాలి అని చెప్పి నిర్ణయం తీసుకుంటున్నారట. Lokesh కి ఇప్పుడే పార్టీ పగ్గాలు అప్పచెప్పడం అనే తొందరపాటు అవుతుంది అని చెప్పి కొంతమంది చెప్తుంటే, Lokesh వరకు చూస్తే కనుక ఆయన యువగళం పాదయాత్ర చేశారు, జనాలతో బాగానే కనెక్ట్ అయ్యారు. అలాగే మంగళగిరి మీద ఆయన సొంత నియోజకవర్గం మీద గతంతో పోలిస్తే ప్రధానంగా గట్టిగానే దృష్టి పెట్టారు. సో ఇటువంటి నేపథ్యంలో రాజకీయాల్లో ఇప్పుడు ఆయన గెలిస్తే కనుక రాజకీయాల్లో ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దాని మీద ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది, మంచి అవగాహన వచ్చింది, మంచి పట్టు సాధించుకున్నారని నిరూపించుకుంటారు. ఓటమి పాలైతే ఇంకా అవగాహన రాలేదు, ఇంకా ఎక్స్పీరియన్స్ కావాలి, ఆయనకి పట్టు లేదు రాజకీయాల మీద అని అనుకోవాలి. ఒకవేళ గెలిస్తే మాత్రం, అలాగే టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆయన గెలిచినా ఈ రెండు కనుక జరిగితే ఆయనకైతే కీలక పాత్ర ఇవ్వబోతున్నారు ఈసారి. అది ఒక ఏడాది తర్వాత ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారా, లేదంటే టీడీపీ అధ్యక్షుడిగా చేసి Chandrababu నాయుడు గారు తప్పుకుంటారా, పార్టీని ఈసారి పూర్తిగా Lokesh చేతిలో పెట్టి ఆయన్ని నడిపించమంటారా, సారథ్యం వహించమంటారా? ఇప్పుడు సీనియర్లు అయితే అదే చెప్తున్నారట. మరి ఏం జరుగుతుందో చూద్దాం.